మా లేటెస్ట్ వీడియోస్ను మిస్ కాకుండా మీ మొబైల్లో నోటిఫికేషన్ పొందాలంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకొని ఆల్ ట్యాప్ చేయండి. అలానే మా ఛానల్లో జాయిన్ అయ్యి మాకు సపోర్ట్ ఇవ్వండి. ఈ నెల ఇరవయో తేదీ అనగా సెప్టెంబర్ ఇరవై రెండు వేల ఇరవై నాలుగున పరమ పవిత్రమైన ఉండ్రాళ్ళ తద్దె, ఉండ్రాళ్ళ తద్దెనే ఉండ్రాళ్ళ తదియ అని కూడా అంటారు. ఈరోజు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన గోవుకు బెల్లంతో ఇది కలిపి తినిపిస్తే ఎలాంటి కోరికైనా నెరవేరుతుంది. ఆటంకాలు ఎదురవుతున్న పనులు నెరవేరతాయి. మీకు లక్ష్మీ కుబేర యోగం పడుతుంది. మీ ఇంట్లో ఉన్న దరిద్రం, అప్పులు, కష్టాలు, బాధలన్నీ తొలగిపోయి ఐశ్వర్యవంతులవుతారు. గోవుకు ఏం తినిపిస్తే అన్ని కష్టాలు పోతాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉండ్రాళ్ళ తద్దె గురించి పూర్తిగా తెలుసుకుందాం. ఈ ఉండ్రాళ్ళ తద్దె నోము గురించి సాక్షాత్తు పరమేశ్వరుడు పార్వతీదేవితో చెప్పాడని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం కైలాస పర్వతంపై కూర్చొని ఉన్న శివునితో పార్వతీదేవి ఇలా అంటుంది: స్వామి, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేది, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే వ్రతాన్ని చెప్పమని అడిగింది. దానికి ఆ మహాశివుడు పార్వతీదేవితో ఇలా చెప్తాడు: దేవి, భాద్రపద చవితి తిథి నాడు స్త్రీలకు సౌభాగ్యాన్ని, మంచి సంతానాన్ని, ఐశ్వర్యాన్ని ఇచ్చే ఉండ్రాల తద్దె అనగా గౌరీ వ్రతాన్ని ఆచరించాలి. దీనికి ముందు రోజు తలారా స్నానం చేసి గోరింటాకు పెట్టుకోవాలి. తెల్లవారుజామున లేచి రాత్రి వండిన పదార్థాలను ఐదుగురు సౌభాగ్యవంతులైన స్త్రీలతో కలిసి భుజించి ఊయల ఊగాలి. అనంతరం గౌరీదేవిని పూజించాలి. ఐదు ముడులు వేసిన తోరమును, ఐదు ఉండ్రాలను వాయనంపై దక్షిణ తాంబూలములు ఉంచి సౌభాగ్యవంతులైన ఐదుగురు స్త్రీలకు వాయనమివ్వాలి. వ్రతం చేయువారు ముందుగా ఒక తోరాన్ని కట్టుకోవాలి. వ్రతం చేయించిన బ్రాహ్మణులకు దక్షిణ తాంబూలాలు ఇయ్యాలని పార్వతీదేవితో ఆ మహాశివుడు చెప్తాడు. ఇక ఉండ్రాల తద్దె వ్రత కథను తెలుసుకుందాం. పూర్వం ఒక రాజుకు ఏడుగురు భార్యలు ఉన్నారు. ఏడుగురు భార్యలు ఉన్నా కూడా ఒక వేశ్య అయిన చిత్రాంగిపై ఆయనకు మక్కువ ఎక్కువగా ఉండేది. ఒకనాడు భాద్రపద బహుళ తదే రోజు రాజుగారి భార్యలందరూ ఉండ్రాల తద్దె నోము నోచుకుంటున్నారని చెలికత్తెల ద్వారా వినిన చిత్రాంగి రాజుగారితో ఇలా అంటుంది: నీవు వివాహం చేసుకున్న భార్యల చేత ఉండ్రాల తద్దె నోము నోయించుకుంటున్నావు. నేను ఒక వేసనైన కారణంగా నన్ను నిర్లక్ష్యం చేస్తున్నావు. నీ భార్యల మీద ఉన్న ప్రేమ నా మీద కూడా ఉంటే నేను కూడా ఉండ్రాళ్ల తద్దె నోము జరుపుకోవటానికి అవసరమైన సరుకులను సమకూర్చమని రాజు తన వద్దకు వచ్చిన సమయంలో అడిగింది. రాజు అలానేనని సరుకులు పంపిస్తాడు. ఆ చిత్రాంగి భాద్రపద తృతీయ నాడు సూర్యోదయానికి ముందే నిద్ర మేల్కొని అభ్యంగన స్నానమాచరించి సూర్యాస్తమయం వరకు ఏమీ భుజింపక ఉపవాస దీక్ష ఉండి చీకటి పడగానే గౌరీదేవికి బియ్యపు పిండితో ఉండ్రాలు చేసి ఐదు ఉండ్రాలను గౌరీదేవికి నైవేద్యంగా పెట్టి మరో ఐదు ఉండ్రాలను ఒక పుణ్యస్త్రీకి వాయనమిచ్చి నోము ఆచరించి గౌరీదేవి అనుగ్రహాన్ని పొందినదై అలా ఐదేళ్లు నిర్విఘ్నంగా నోము నోచుకొని ఉద్యాపన చేసిన ఫలితంగా అపవిత్రమైన ఆమె నోము ఫలంగా సద్గతి పొందింది అని ఉండ్రాల తద్దె నోము కథ ఉంది. అలానే మరొక కథ కూడా ఉంది. పూర్వం ఒక వేశ్య తన సౌందర్యంతో ఆ దేశపు రాజుగారిని వశపరుచుకుంది. ఒక ఉండ్రాల తద్దెనాడు రాజుగారు ఆమెను నోము నోచుకోమని కోరాడు. ఆమె అహంకారంతో దైవనింద చేసి నోము నోచుకోలేదు. ఫలితంగా దొంగలు ఆమె సంపదనంతా దోచుకెళ్లారు. మహావ్యాధి బారిన పడింది. తరువాత రాజపురోహితుని సలహాతో ఉండ్రాల తద్దెనోము నోచుకొని తన సంపదని తిరిగి పొంది ఆరోగ్యవంతురాలుగా మారి తన శేష జీవితాన్ని ఆధ్యాత్మికంగా గడిపి మరణానంతరం గౌరీలోకానికి వెళ్ళింది. ఒక గర్విష్టికే ఈ నోము వల్ల ఇంతటి సద్గతి లభించింది కదా. సత్ప్రవర్తనతో ఉండి ఈ నోము నోచుకున్న వారికి ఇంకా ఎంత ఫలితం కలుగుతుందో అని ఈ కథ ఉద్దేశ్యం. మన హిందూ సాంప్రదాయంలో నోములు పూజలకు పెద్దపీటే వేశారు. ఉండ్రాళ్ళ తద్దె భాద్రపద బహుళ తదేనాడు నోచుకునే నోము. ఉండ్రాళ్ళ తదియ రెండు రోజుల పండుగ. ఇది మహిళల పండుగ. కన్యలు ఆచరిస్తే మంచి భర్త లభిస్తాడు. అలానే పెళ్ళైన స్త్రీలు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి సంతానం కలుగుతుంది, దీర్ఘ సుమంగళిగా ఉంటారు. పెళ్ళైన ఆడపిల్లలు నోమును పెళ్ళైన ఏడాది నుండే ప్రారంభించి ఐదు సంవత్సరాలు నోచుకుంటారు. తమ భర్త సంతానం ఆయురారోగ్యంతో ఉండాలని, సంతానం లేనివారు సంతానం కలగాలని కోరుకుంటూ ఈ నోమును నోచుకుంటారు. ముందు రోజు ఐదుగురు ముత్తైదువులకు గోరెంటాకు ముద్ద పసుపు కుంకుమ కుంకుడుకాయలు నువ్వుల నూనె వారికి ఇచ్చి మా ఇంటికి తాంబూలం తీసుకోవటానికి రండి అని ఆహ్వానించాలి. విధేనాడు తలంటి స్నానాలు చేసి మధ్యాహ్నం గోరెంటాకు రుబ్బి పెట్టుకుంటారు. వివాహం కాని ఆడపిల్లలు ఈరోజు తెల్లవారుజామున తలంటు పోసుకోవాలి. తలంటు అనగానే ఏదో షాంపూలతో కాకుండా కుంకుడుకాయల రసంతో తలని రుద్దుకోవాలి. ఆ కుంకుడులోని చేదుతనం క్రిమికీటకాలని జుట్టులోకి రానివ్వదు. ఇక ఉదయం ఆరు గంటలకు ముందే గోంగూర పచ్చడితో పెరుగన్నం తినాలి. రెండవ రోజు ఉండ్రాళ్ళ తద్దెలోని ప్రత్యేకత ఏంటంటే తెల్లవారుజామునే భోజనాలు చేయటం.
ఈరోజు కూడా గోంగూర లేదా ఆవకాయ నంచుకొని పెరుగన్నం తిని అలసిపోయే వరకు దాగుడు మూతలు మొదలైన ఆటలు ఆడతారు. ముగ్గురు ఇళ్లలో ఊయల ఊగుతారు. ఆటలు పూర్తయిన తరువాత ఏ పిల్లకి సంబంధించిన తల్లి తాను తీసుకువచ్చిన ఉండ్రాళ్ళని వాళ్ళ కూతురికి ఇస్తే ఆ తల్లి కూతురు ఆ ఉండ్రాళ్ళని తల్లి కూతుళ్లకు ఇస్తారు. ఇక మధ్యాహ్నం గౌరీదేవి పూజ. గౌరీదేవిని షోడశోపచారాలతో పూజించిన వారికి సమస్తమైన శుభాలు కలుగుతాయని పురాణ వాక్కు. ఇక ఐదు దారపు పోగులు ఐదు ముడులు వేసి ఏడు తోరాలను అమ్మవారి పక్కనే పెట్టి పూజించాలి. ఒక తోరం అమ్మవారికి, ఒకటి నోము చేసుకున్న వారికి, మిగిలిన ఐదు ఐదుగురు ముత్తైదువులకు పూజ తరువాత కట్టాలి. ఇక బియ్యపు పిండిలో బెల్లం కలిపి పచ్చి చలిమిడి చేసి ఐదు ఉండ్రాలను చేసి నైవేద్యంగా గౌరీదేవికి నివేదించాలి. పూజ తరువాత చేతిలో అక్షంతలు ఉంచుకొని వ్రతకథ చెప్పుకోవాలి. అక్షంతలు చేతిలో పట్టుకొని కథ పూర్తయిన తరువాత అక్షంతలు అమ్మవారిపై వేసి అమ్మవారి పాదాల దగ్గర నుండి కొన్ని అక్షంతలు తలపై చల్లుకోవాలి. ఒక పళ్ళెంలో ఐదు పూర్ణాలు లేక ఐదు ఉండ్రాళ్ళు, పండు తాంబూలం, ఐదు పోగుల తోరం, దక్షిణ వీటిని రెండు ప్లేట్లలో సర్దుకోవాలి. ఒకటి గౌరీదేవికి నైవేద్యం. తోరం చేతికి కట్టుకొని ఎవరైనా ముత్తైదువు ఉంటే ఆమెకు వాయనంగా ఇవ్వవచ్చు. లేకపోతే గౌరీదేవికి వాయనం ఎత్తి విడిచిపెట్టాలి. వాయనం ఇచ్చిన తర్వాత ఇచ్చిన వాళ్ళు తినకూడదు. వాయనం ఇచ్చిన తరువాత తోరం చేతికి చుట్టి నమస్కారం చేసి అక్షంతలు వేయించుకోవాలి. ఐదుగురు ముత్తైదువులను పిలుచుకోవాలి. వారు ఆ రోజు తలస్నానం చేసి భోజనాలకు రావాలి. వాయనం ఆరు ప్లేట్లలో సర్దాలి. ఐదు పూర్ణాలు లేక మూడు పూర్ణాలు, రెండు గారెలు పెట్టవచ్చు. ఐదు పోగుల తోరం. ఒకటి వాయనం గౌరీదేవికి. పొంగలి టెంకాయ నైవేద్యం నివేదించి గౌరీదేవిని షోడశోపేతంగా పూజ చేసి వ్రతకథ చదువుకొని అక్షంతలు మొత్తం గౌరీదేవిపై చల్లి కొన్ని అక్షంతలు గౌరీదేవి పాదాల దగ్గర ఉన్నవి తీసుకొని తలపై వేసుకోవాలి. పూజ పూర్తయిన తరువాత నైవేద్యం గౌరీదేవి దగ్గర పెట్టిన ప్లేట్లలోని తోరం చేతికి కట్టుకొని ఐదుగురికి భోజనం వడ్డించి తరువాత ఒక్కొక్కరికి ఒక వాయనం ఇవ్వాలి. వాయనం ఇస్తున్నప్పుడు తీసుకునేటప్పుడు వాయనమిచ్చేవారు ఇచ్చినమ్మా వాయనమంటే తీసుకునేవారు పుచ్చుకుంటున్నమ్మా వాయనం అనాలి. తరువాత వాయనమిచ్చేవారు వాయనం తీసుకున్నది ఎవరు అనగానే నేనే పార్వతిని అనాలి. ఈ విధంగా ఐదుగురికి ఇవ్వాలి. అందరికీ తోరములు చేతికి చుట్టాలి. ముడి వేయకూడదు. బియ్యపు పిండితో ముద్దతో కుందిలా చేసి దాంట్లో ఆవునేతితో తడిపిన కుంభవత్తి పెట్టి ఐదుగురు విస్తరాకుల ముందు పెట్టి వెలిగించాలి. ఇక నోము చెల్లించుకునే ముత్తైదువ నెయ్యి వడ్డించిన తరువాత భోజనం చేయాలి. ఐదు పోగులకు పసుపు రాసి మూడు చోట్ల పూలు ముడి వేసి రెండు చోట్ల ముడివేసి తోరం సిద్ధం చేసుకోవాలి.
ఈ నోము పట్టటానికి పుట్టింట్లో కానీ అత్తగారింట్లో కానీ పట్టవచ్చు. ఇలా ఐదు సంవత్సరాలు చేసుకొని ఉద్యాపన చేయాలి. ఈ ఉండ్రాళ్ళ తద్దె నోము వెనుక ఒక ఆరోగ్య రహస్యం కూడా ఉంది. అది తెలిస్తే మీరు ఆశ్చర్యపోతారు. ఆయుర్వేదం ప్రకారం గోంగూర వేడి చేసే ద్రవ్యం, పెరుగన్నం చలువ చేసే పదార్థం. తలంటు స్నానం అనేది తలని శుభ్రం చేస్తే గోంగూర పెరుగన్నం పిల్లలకు చురుకుదనాన్ని ఇస్తుంది. పూర్వపు రోజుల్లో పొలాలకెళ్లే రైతులంతా పెరుగన్నం, గోంగూర లేదా ఆవకాయ నంచుకొని వెళ్ళిపోయి మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటలకి ఆకలితో నకనకలాడుతూ వస్తుండేవారు. ఆ తీరుగా చురుకుదనాన్ని పుట్టిస్తుంది ఈ భోజన మిశ్రమం. కొన్ని చోట్ల నువ్వుల పొడి కూడా ఈ మిశ్రమంలో చేరుస్తారు. దీనివల్ల శ్రావణ భాద్రపద మాసాల్లో వర్షాల కారణంగా వచ్చే జలుబు, రొంప, ముక్కు కళ్ళమంటలు రానే రావు. దీని వెనుక ఆరోగ్య రహస్యం ఇదే. ఇక అత్యంత పవిత్రమైన ఉండ్రాళ్ళ తదే రోజు ఆడవాళ్ళు స్నానం చేసే నీటిలో చిటికెడు పసుపు వేసుకొని చేస్తే దీర్ఘ సుమంగళిగా జీవిస్తారు. అలానే ఈరోజు మగవారు స్నానం చేసే నీటిలో మారేడు ఆకులను వేసుకుని చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయి. శరీరంలోని అన్ని వ్యాధులు నయమవుతాయి. మీకు అదృష్టం పడుతుంది. కష్టాలు బాధలు ఉన్నవారు ఈరోజు ఎవరైనా సరే స్నానం చేసే నీటిలో మారేడు ఆకులు వేసుకుని చేస్తే వారి కష్టాలు మొత్తం పోతాయి. ఈరోజు స్నానం చేసే బకెట్లో మారేడు ఆకులు వేసుకొని మొదట చెంబుతో కొన్ని నీళ్లు తీసుకొని గంగా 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 అని మూడుసార్లు జపించి ఆ నీటిని మీ తలపై పోసుకోవాలి. ఇలా మొదటి మూడు చెంబులు నీళ్లు పోసుకొని తరువాత యథావిధిగా స్నానం చెయ్యాలి. ఈరోజు ఇలా చేస్తే ఆ నీరు పవిత్ర గంగా నీటిగా మారి మీ శరీరానికి అంటిన మాలిన్యాన్ని, మహాపాపాలను ఆ గంగామాత పోగొడుతుంది. ఇది పురాణాలలో వివరించిన అతి రహస్యం. కాబట్టి ఈ ఉండ్రాళ్ళ తదే రోజు తప్పక ఈ పరిహారం పాటించి సకల శుభాలు పొందండి. గోవుకు ఆహారం పెడితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు నైవేద్యం సమర్పించినట్లే లెక్క. అందుకే గో ప్రదక్షిణం చేస్తే భూ ప్రదక్షిణం చేసినట్లు అవుతుంది. ఇక ఈరోజు భరించలేని కష్టాల్లో ఉన్నవారు గోవుకు బెల్లం, గోధుమ పిండి, యాలకుల పొడి, కొంచెం నీరు కలిపి ఒక ముద్దలాగా చేసి ఆ ముద్దను గోమాతకు తినిపించాలి. ఇలా ఈరోజు ఎవరైతే చేస్తారో అలాంటి వారి ఆర్థిక ఇబ్బందులన్నీ పోతాయి. దరిద్రం అప్పులు తీరి ఐశ్వర్యం కలిగేలా లక్ష్మీదేవి దీవిస్తుంది. గోవుకు కొన్ని రకాల ప్రత్యేక ఆహార పదార్థాలు తినిపిస్తే నిత్యం ఎదురయ్యే సమస్యల్ని దూరం చేస్తుంది గోమాత.
గోవుకు ఏ ఆహారం తినిపిస్తే ఎటువంటి సమస్యల నుండి బయటపడవచ్చు, ఎటువంటి ఫలితం కలుగుతుందో తెలుసుకుందాం. హిందువులకు ఆవు ఆరాధ్య దైవం. ఆవులో సకల దేవతలు కొలువై ఉంటారని పురాణాలు చెప్తున్నాయి. అందుకే గోమాతకు ప్రదక్షిణం చేస్తే సకల దేవతలకు ప్రదక్షిణం చేసినంత ఫలితం దక్కుతుందని అంటారు. పవిత్రమైన గోవుకు మూడు పేర్లు ఉన్నాయి. ఒకటి కామధేనువు, రెండవది సురభి, మూడవది నందిని. గోవు యొక్క పేర్లు గురించి వ్యాసభారతంలో అరణ్య పర్వంలో చెప్పబడింది. మానవుల యొక్క సమస్త కోరికలు తీర్చేది గోవు. గోవుకు ఎటువంటి ఆహారం తినిపిస్తే మనకు ఎటువంటి సమస్య దూరం అవుతుందో, ఎలాంటి ఫలితం కలుగుతుందో శాస్త్రం చెప్తున్న వివరణ తెలుసుకుందాం. ఇంట్లో కుటుంబ కలహాలు అధికంగా ఉంటే నానబెట్టిన పచ్చిశనగపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. తీసుకున్న బాకీలు తొందరగా తీరాలంటే నానబెట్టిన కందిపప్పును గోమాతకు ఆహారంగా పెట్టాలి. ఇక వివాహం జరగటంలో ఆలస్యం అవుతున్నా, ఆటంకాలు ఎదురవుతున్నా టమాటోలను గోమాతకు ఆహారంగా తినిపిస్తే అన్ని ఆటంకాలు తొలగి వివాహం త్వరగా అవుతుంది. అదేవిధంగా ఇంట్లో ధనం నిలవక ఇబ్బంది పడేవాళ్ళు ధనలాభం కలగాలంటే నానబెట్టిన అలసందలు గోమాతకు తినిపిస్తే ఆర్థిక ఇబ్బందులు తొలగి ధనలాభం కలుగుతుంది. అదేవిధంగా సంఘంలో గౌరవ మర్యాదలు, కీర్తి ప్రతిష్టలు కలగాలంటే, ఉద్యోగంలో చికాకులు పోయి ప్రమోషన్లు కలగాలన్నా, రాజకీయ నాయకులకు ఉన్నత పదవులు కలగాలన్నా గోమాతకు నానబెట్టిన గోధుమలు ఆహారంగా తినిపించాలి లేదా అరటిపండు తినిపించాలి. ఇక శత్రుబాధలు పోయి మానసిక ప్రశాంతత కలగాలంటే దోసకాయను గోమాతకు ఆహారంగా తినిపిస్తే ఈ బాధలన్నీ తొలగిపోతాయి. ఇక అనంత సంపద ఐశ్వర్యం కలగాలంటే గోమాతకు పాలకూర, బీట్రూట్ను ఆహారంగా తినిపిస్తే చాలు. ఇక వ్యాపారం అభివృద్ధిలోకి రావాలంటే, లాభాలు రావాలంటే గోమాతకు క్యారెట్ను ఆహారంగా తినిపిస్తే చాలు, వ్యాపారం అభివృద్ధిలోకి వచ్చి లాభాల బాట పడతాయి. ఇక దిష్టి, నరఘోష, నరపీడ పోవాలంటే ఉడికించిన బంగాళాదుంపలు గోమాతకు ఆహారంగా తినిపిస్తే చాలు, దిష్టి, నరఘోష, నరపీడ పోయి సకల శుభాలు కలుగుతాయి. ఇక నిరుద్యోగులకు ఉద్యోగం రావాలంటే, పోటీ పరీక్షల్లో విజయం సాధించాలంటే, మంచి జ్ఞాపకశక్తి, చదువుల్లో రాణించాలంటే గోమాతకు నానబెట్టిన పెసలు తినిపించాలి. అదేవిధంగా ఇంట్లో దరిద్రం తాండవిస్తుంటే దరిద్రం పోయి సంపదలు కలగాలంటే గోమాతకు తోటకూర, బెల్లం ఈ రెండింటినీ ఆహారంగా పెట్టాలి. జీవనోపాధి లభించాలన్నా, మీరు చేస్తున్న వృత్తిలో నిలకడ కలగాలన్నా గోమాతకి నానబెట్టిన ఉలవలు ఆహారంగా తినిపించాలి. కాబట్టి గోవును సేవించటం వల్ల మనకుండే సమస్త బాధలు పోతాయని పురాణ వచనం.